హాయ్ అండి. ఈ సమ్మర్‌లో మసాలా కర్రీస్ అని, బిర్యానీస్ అని అట్లాంటివి ఏమి కాకుండా ఇలాగా సాఫ్ట్‌గా ఉండే ఒంటికి చలవ చేసే కర్రీస్ తింటే చాలా మంచిది. హెల్తీ అనమాట. ఇందుకు నేను ఇక్కడ ఏం ప్రిపేర్ చేస్తున్నానో మీకు చెప్పలేదు కదా! ఇక్కడైతే majjiga pulusu చేస్తున్నానండి. కొన్ని కొన్ని ప్లేసెస్‌లో majjiga pulusu అంటారు. కొంతమంది అయితే మజ్జిగ చారు అంటారనమాట. మేమైతే majjiga pulusu అని అంటాము. ఈ మజ్జిగ పులుసులో ఎప్పుడులా కాకుండా కొంచెం డిఫరెంట్‌గా అయితే నేను మసాలా అంటే మరీ ఎక్కువ మసాలా ఏమి కాదండి. జస్ట్ పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం, అలానే చిన్న కొద్దిగా అయితే జీలకర్ర వేసి ముద్ద అయితే చేసుకున్నాను అనమాట. అదే ముద్ద అనమాట. ఇక్కడ పోపు అంతా కూడా వేసుకున్న తర్వాత, పోపు వేగిపోయిన తర్వాత అయితే మసాలా కూడా వేసేసి ముందుగా సిద్ధం చేసుకున్న పెరుగు ఏదైతే ఉందో అంతా కూడా మిక్స్ చేసేసుకున్న తర్వాత నేను ఇక్కడ పచ్చి ఆనియన్స్ అయితే వేస్తున్నానండి. చాలామంది వేయించుకుంటారు కానీ వేయించుకోకుండా ఇలా పచ్చిగా వేసుకుని చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. అది కూడా తినే ముందే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, ప్లీజ్ subscribe.